హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు కండెన్స్డ్ మిల్క్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎవరైనా చేసుకోగలిగేలాగా చూపిస్తున్నాను. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా వెడల్పాటి ప్యాన్ తీసుకుని దాన్ని హీట్ చేసుకోవాలి. దీనిలో నేను హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ పచ్చి పాలను వాడుతున్నాను. ఇప్పుడు ఈ పాలను కాచుకోవాలి. మనం గరిటెతో కలుపుతూ పాలను మరిగించుకోవాలండి. ఇక్కడ ఎక్కువసేపు మనం కంటిన్యూగా గరిటెతో కలుపుతూనే మనం పాలను రెడ్యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. పాలు కొంచెం బాయిల్ అయ్యే టైంకి ఇందులో two hundred grams sugar add చేస్తున్నాను. హాఫ్ లీటర్ మిల్క్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ పడుతుందండి. షుగర్ వేసాక మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుతూ మనం పాలను రెడ్యూస్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పాలు అనేవి మీగడ కట్టకూడదు, సైడ్లు కూడా అంటకుండా ఎప్పటికప్పుడు మనం ఇలా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా పాలన్నీ మనకి మూడు వంతులు అంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ వరకు మనకి రెడ్యూస్ అయిపోయే వరకు మనం పాలను బాయిల్ చేసుకోవాలండి. అంటే హాఫ్ కంటే ఎక్కువ పాలు అంటే థిక్నెస్ వచ్చేయాలి. దీనికి నాకు ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి. ఈ కండెన్స్డ్ మిల్క్ని మిల్క్ మేడ్ అని కూడా పిలుస్తారు. ఇది స్వీట్స్లోకి, కేక్స్లోకి, ఐస్ క్రీమ్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు విడిగా కూడా ఇష్టపడతారు తినటానికి. మనం ఇది యాభై రూపాయల్లో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట అయితే అదే కొనుక్కోవాలంటే హండ్రెడ్ అబవ్ పడుతుంది. మనం ఫిఫ్టీ రూపీస్తో ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇలా పాలు చూసారా, బాయిల్ అవుతూ రెడ్యూస్ అయిపోతున్నాయి. ఇలా బబుల్స్ బాగా పెరుగుతున్నాయి. ఇలా మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరిగించుకోవాలండి పాలు.
ఇప్పుడు చూసారా, పాలు బాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక్క పించు baking సోడా యాడ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేశాక వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. కాసేపు ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ సైడ్స్ కూడా ఏమీ లేకుండా మనం బాగా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిందండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసారా, నాకు ఈ కన్సిస్టెన్సీ చాలు. కొంచెం థిక్గా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఉడికించుకుంటే సరిపోతుందండి. బయట మనకి మార్కెట్లో అవైలబుల్గా దొరికే కండెన్స్డ్ మిల్క్ టేస్ట్ని ఇస్తుంది ఇది. చాలా బాగుంటుంది, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. దీన్ని బౌల్లో సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా కమ్మగా home made condensed milk ready. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.